మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి ఈ వారం వరకు దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, తిరిగి మళ్ళా ఈ విధంగా మళ్ళా దేవుని మాటలు మాట్లాడుకోవడానికి ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవునికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ వారమంతట్లో మరి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, సంఘాన్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుని ఎన్నో ఉగ్రతల నుంచి మనల్ని తప్పించాడు దేవుడు. ఇవాళ మళ్ళా స్త్రీల కూడికలో చక్కగా ఇవాళ మనం ఒక మంచి వర్తమానాన్ని నేర్చుకుందాము, విని దాని ప్రకారం బ్రతకడానికి ప్రయత్నిద్దాం దేవుని పిల్లారా. మరి యేసుక్రీస్తు మహానుభావుడు మనందరికీ తెలుసు, లోకరక్షకుడు, లోకాన్ని రక్షించడానికి, నిత్యజీవానికి నడిపించడానికి, నిత్యజీవంలో చేర్చడానికి వచ్చిన మహానుభావుడైన యేసుక్రీస్తు భూమి మీద ఉన్న కాలములో ఉపమాన రీతిగా మనకు ఒక పాఠాన్ని నేర్పించాలనుకున్నాడు యేసుక్రీస్తు వారు. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు ఏ మాటలు మాట్లాడినా భూమి మీద ఒక వస్తువును లేకపోతే భూమి మీద ఒక దాన్ని తీసుకొని పరలోకాన్ని పోల్చి మనని చూంచుతూ ఉంటాడు. దానిలో ఆ వస్తువులో మనల్ని చూంచుతూ ఉంటాడు దేవుని పిల్లారా. ఏంటి అదని మనం చూడగలిగితే మత్తయి సువార్త 21వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఉదయమందు పట్టణమునకు మళ్ళా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. ఆయన అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు గనుక దాన్ని చూచి, ఇక మీదట ఎన్నటికి నువ్వు కాపు కాయకుందువుగా కానీ చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఆయన శిష్యులు అది చూసి ఆ అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొనిరి. ఇక్కడ ఒక సందర్భం చూస్తున్నాం దేవుని పిల్లారా. అంటే ఒక అంజూరపు చెట్టుని చూంచుతున్నాడు మనకి. అంటే యేసుక్రీస్తు వారంటే మహానుభావుడు ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఉదయమున ఆకలేసిందంట. ఆకలేసినప్పుడంట అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడంట. అంజూరపు చెట్టుకు దగ్గరికి వెళ్ళంగానే ఏమైందంటే అది చక్కగా ఆకులతో నిండుంది చెట్టు. మార్కు సువార్త 11వ అధ్యాయం భాగంలో మనం చూడగలిగితే అది ఆకులతో ఉందంట, కానీ కాయలు కనపడలేదని రాయబడింది అక్కడ. ఇక్కడైతే ఆకలేసాడు, చెట్టు దగ్గరికి వెళ్ళాడు, వెళ్ళే తల్లికి కాయలు లేవంట. ఎందుకు ఆ చెట్టును చూసి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఫలాలు ఫలించే చెట్టు అంటే కాపు ఉందంటే అర్థం ఏంటంటే ఆ చెట్టు పచ్చగా ఉంటుంది. పచ్చగా ఉన్న తర్వాతే దానికి కాపు అనేది వస్తుంది. మనం చూడగలిగితే యాప చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఏ చెట్టు అయినా సరే ముందు ఆకంతా రాలిపోయి మంచి సిగురు వస్తుంది. సిగురు వచ్చిన తర్వాత పూత వస్తుంది, పూత వచ్చిన తర్వాత కాపు వస్తుంది. అంటే చెట్టు ఎప్పుడైనా సరే పచ్చగా ఉంది అంటే అర్థం ఏంటంటే ఆ చెట్టు నిండుగా కాయలు ఉండాలా, ఉండి తీరాల. అది రూలు, ప్రకృతి ఒక రూల్. అది ఏంటంటే చెట్టు పచ్చగా ఉందంటే కాయలు దానికి కంపల్సరీ ఉండాల. ముఖ్యంగా అంజూరపు చెట్టుకున్న గుణం ఏంటంటే అంజూరపు చెట్టు పచ్చగా ఉన్నప్పుడు ప్రతి ఆకుకి ఆకు తొడిన దగ్గర కాయ ఉంటుంది. అంటే అంజూరపు చెట్టు పచ్చగా అయితే ఉంది కానీ చూడటానికి అందంగా అయితే ఉంది కానీ దాని దగ్గరికి వెళ్ళే తల్లికి కాపు అనేదంట లేదంట. అంటే ప్రకృతిలో ఉన్న సమస్తాన్ని తీసుకొని కనపడుతుంది, పచ్చగా కనపడుతుంది, ఒక మనిషికి అది ఉపయోగపడేటట్టు లేదు. మనం అనుకుంటాము మరీ అంత ఘోరం అండి, కాయలు లేకపోయినంత వరకు అంత మాత్రమా శపించొచ్చా అని. ఈ మధ్యన అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు దేవుని పిల్లలు. యూట్యూబ్లో, ఫేస్బుక్లో అజ్ఞానంగా అంటే బుర్ర లేకుండా, బుర్రలో గుజ్జు లేకుండా అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకు అని ఈ మాటలు నేను చెప్తున్నానంటే దేవుని పిల్లారా, ఇక్కడ పచ్చగా చెట్టు ఉందంటే అర్థం ఏంటంటే దాని భావం కాపు తప్పనిసరిగా ఉండాలి. అంటే పచ్చగా ఉన్న నువ్వు 10 మందికి పనికి రావాలా, వాళ్ళు నిన్ను తినేటట్టు ఉండాలా, 10 మందికి ఉపయోగపడేటట్టు జీవితం ఉండాలా. కానీ ఆ చెట్టు పరిస్థితి చూస్తే ప్రకృతిలో నుంచి గాలిని నీటిని అన్నీ తీసేసుకుంటుంది కానీ మనుషులకు ఉపయోగపడనట్టుగా చెట్టు కనపడింది. అందుకని యేసుక్రీస్తు వారు అన్నాడు, ఇంకా ఎన్నటికి నువ్వు కాపు కాయకుందు గనుక అని అన్నాడు. నిజంగా అది ఆ మాట ఎప్పుడైతే అన్నాడు చెట్టు ఎమ్మటే ఎండిపోయిందంట. శిష్యులంట ఆశ్చర్యపోయారంట. తక్షణమే ఎండిపోయిందంట. శిష్యులు ఆశ్చర్యపోయారంట, ఇంకెన్నటికీ కాయలు. అంటే మహానుభావుడైన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారు కాయలు ఫలవృక్షములను ఆయన సృష్టించేటప్పుడు మరి ఫలవృక్షము కూడా భూమి మీద ఉన్న మనందరికి ఆహారంగా మారాలని చెప్పేసి ఆయన కలుగు చేసేటప్పుడు ఈ ఫలవృక్షం కూడా ఉండి ఉంటుంది కదా. ఆయనే ఆకలిగొని అంటే కలుగు చేసిన వాడే ఆకలిగొని ఆ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు పచ్చగా కనపడ్డది కానీ ఆయనకు ఉపయోగపడేటట్టు లేదు. ఆయన పిల్లలైన వారు భూమి మీద ఉంటే వారికి ఉపయోగపడేటట్టు లేదు. అది లేదు కనుక ఇంక నువ్వు అంతగా ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫలించాలనుకున్నా కూడా వేస్టే. ఇంక నువ్వు ఇన్ని రోజులు ఫలించను, నువ్వు తర్వాత ఫలించాలనుకున్నా కూడా వేస్టే వద్దులే అని చెప్పేసి ఇంకెన్నటికీ నువ్వు కాపు కాయకుండా ఉండు గనుక అని చెప్పంగానే అది ఎమ్మటే ఎండిపోయింది. ఎండిపోయిన దాన్ని ఏం చేస్తాడు మనుషుడు? చక్కగా పుల్లలో చిన్న చిన్న ముక్కలు కొట్టుకొని దానిని పొయ్యిలో పెట్టేస్తాడు, అంతే కదా. అగ్నికి దాన్ని కాలవటానికి ఇష్టపడతావు అనమాట. అంటే మన జీవితం కూడా మనం చూడగలిగితే అగ్నికి ఇది పోయే విధంగా మనకి ఈ చెట్టు కనిపించింది. ఇంకో భాగాన్ని మనం చూడగలిగితే ప్రకటన గ్రంథంలో కూడా ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. 3:20లో ప్రకటన గ్రంథము 3:20లో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. ఇదిగో ఇదిగో నేను తలుపు నద్దు నుంచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేయును అన్నాడు. అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో తలుపు నద్దకు వచ్చి నేను తడుతూ ఉన్నాను, ఎవరైనా నా స్వరమును విని తలుపు తీసిన ఎడల నేను అతని దగ్గరికి వెళ్తాను, అతనితో నేను, నాతో అతను కలిసి మేము భోజనం చేస్తాము అన్నాడు. అంటే దేవుడు మనంత పెట్టే ఆహారం తింటాడా అంటే, మనం భూమి మీద మనం తింటాం కదా, మాంసమని, చేపలని, అన్నమని, గోధుమ రవ్వని, మనకు నచ్చిన ఫుడ్ ప్రకృతిలో ఉంచి మట్టిలో ఉంచి వచ్చే ప్రతిదానిని మనం ఆహారంగా మార్చుకొని తింటున్నాము కదా. మనం ఆహారంగా మార్చుకొని తినే వస్తువులు దేవుడు తింటాడా మనం ఆలోచిస్తే అంటే అది ఆయన తినేవాడు కాదు. కానీ ఆయన ఏదో కోరుకుంటున్నాడు. ఇదిగో తలుపు నద్దును నేను తడుతూ ఉన్నాను, నువ్వు కానీ తలుపు తీయగలిగితే, నీ హృదయం అనే తలుపు తీయగలిగితే నేను లోపలికి వస్తానయ్యా, నేను నీతోనూ నువ్వు నాతో కలిసి మనిద్దరం భోజనం చేద్దాము అన్నాడు. ఇప్పుడేమో అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు ఎతికాడంటే యేసుక్రీస్తు వారు మహానుభావుడు. కాయలు దొరకలా, పచ్చిగా ఉంది. అది కలుగు చేసిన ఆయనకి, కలుగు చేసి దానికి సమస్తాన్నించి పోషిస్తున్న ఆయనకి, ఆయన పిల్లలైన వారి అంటే యేసుక్రీస్తు శరీరము ధరించి భూమి మీదకు వచ్చిన ఆయనకు ఉపయోగపడేటట్టు లేదు ఆ చెట్టు. ఆయన స్వరూపము కలిగి ఉన్న, అంటే దేవుని స్వరూపము కలిగి ఉన్న ఆయన పిల్లలకి ఆ చెట్టు ఉపయోగపడేటట్టు లేదు కనుక ఇక నువ్వు ఎన్నడూ ఫలింపకుండా కాక మరుక్షణమే అది ఎండిపోయి నరకానికి వెళ్ళిపోయినట్టు మనం, అంటే తగలబెట్టడానికి ఉపయోగపడ్డట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు మహానుభావుడైన దేవుడు వచ్చి మన హృదయం దగ్గర ఈ మాట తడుతూ ఉన్నప్పుడు తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను నాయనా, లోపలికి వస్తే నేను నీతోనూ నువ్వు నాతో కలిసి మనిద్దరం భోంచేద్దాం అన్నాడండి. ఇప్పుడు దేవుడు మన హృదయంలోకి, యేసుక్రీస్తు వారు మన హృదయంలోకి వచ్చి భోంచేయాలంటే మనలో ఏమి భోజనం చేస్తాడు, ఆయన ఏమి తింటాడు, మనలో ఏమి ఉండాలా?
నువ్వు ఆయనతో కలిసి, ఆయన నీతో కలిసి ఇద్దరం భోంచేద్దాము నాయన, తలుపు దీను నాయన, నేను తడుతూ ఉన్నానన్నాడు. ఇంతకీ ఇప్పుడు ఒక అంజూరపు చెట్టుకే కాయ లేకపోతే అంజూరపు చెట్టు ఆయనకు కానీ ఆయన పిల్ల భూమి మీద ఉన్న ఆయన స్వరూపం కలిగిన దేవుని స్వరూపం కలిగిన పిల్లలకే పనికి రాకపోతే ఇంక ఎన్నడూ ఫలించనని చెప్పిన మహానుభావుడు ఇప్పుడు హృదయమనే తలుపు కొడుతున్నప్పుడు అక్కడికెళ్ళి నువ్వు తలుపు తీస్తే నీలో ఆయన ప్రవేశించినప్పుడు ఆయన తినటానికి ఆహారము నీ దగ్గర ఉన్నదా? ఆయన నీతో కలిసి, నీవు ఆయనతో కలిసి తినటానికి ఆహారము నీ హృదయంలో ఉందా? ఇంతకీ దేవుడు ఏ ఆహారము తింటాడు, ఆయనకి ఏమి సిద్ధపరచాలి మనం అని మనం చూడగలిగితే దేవుని పిల్లారం ఒక్కసారి గలతీ పత్రిక వచ్చి చూద్దాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఇక్కడ అయితే ఇక్కడ చెప్తున్నాడు, అయితే ఆత్మ ఫలమేమనగా, ఇప్పుడు దేవుడేమై ఉన్నాడు? ఆత్మ అయి ఉన్నాడు. ఆయన వస్తానంది కూడా నీ హృదయంలోకి, అంటే ఆత్మ సంబంధమైన నీ హృదయంలోకి వస్తున్నాడు. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు, ఆత్మ సంబంధమైన నీ హృదయంలోకి వచ్చి నేను నీతోను నువ్వు నాతో కలిసి మన ఇద్దరం భోంచేద్దాం, తలుపు తీవా అంటున్నాడు. నీ హృదయం అనే తలుపు తీవా అంటున్నాడు. అయితే ఆయన తలుపు తీస్తే మనం ఆయన లోపలికి వస్తే నువ్వు ఆయన నీతో కలిసి తినటానికి నీ దగ్గర ఆహారం ఉండాలి. ఏంటి ఆహారము అని అనగా ఇక్కడ చెప్తున్నాడు. అయితే ఆత్మఫలమేదనగా, అంటే దేవుడు యేసుక్రీస్తు ఆత్మగా ఉన్న యేసయ్య ఏదన్నా ఆహారం తినాలంటే, దేవుడు ఆత్మగా ఆహారం తినాలంటే ఆత్మ తినే ఫలం ఏమి అనగా ఇక్కడ చెప్తున్నాడు. రెండోది నీ దగ్గర ఏంటంటే ప్రేమతో చేర్చుకునే గుణం ఉండాలంటే మన దగ్గర దేవుని పిల్లరా. అంటే దేవుణ్ణి పద్దాగులు తలుపు తొడుతున్నాడు, పని బాట లేదని ఇసుగ్గా వచ్చి ఎగబడటం కేకలేయటం కాదు. ఫస్ట్ అంట ప్రేమ అనే ఆత్మఫలం అంట మన హృదయంలో ఉండాలంట. ఇంకే ప్రేమ అనే ఆత్మఫలం తింటాడంట ఆయన. ఇంకేం కావాలంటమ్మా? సంతోషమైన ఆత్మఫలం మనలో ఉండాలంట దేవుని. ఒకటేమో ప్రేమన ఆత్మఫలం ఉండాలంట, రెండోది సంతోషమైన ఆత్మఫలం మనలో ఉండాలంట, మూడోది ఏంటంట సమాధానమైన ఆత్మఫలము మనలో ఉండాలంట. ఇంకా మనం చూడగలిగితే దీర్ఘశాంతమైన ఆత్మఫలం మనలో ఉండాలంట, దయాళత్వమైన ఆత్మఫలం మనలో ఉండాలంట, మంచితనమైన ఆత్మఫలం మనలో ఉండాలంట, విశ్వాసమైన ఆత్మఫలం మనలో ఉండాలంట, సాత్వికమైన ఆత్మఫలము మనలో ఉండాలంట.
ఆశా నిగ్రహం అనే ఆత్మఫలం మనలో ఉండాలంట. అంటే ఈ ఆత్మఫలాలని నీలో ఉండి ఒక చెట్టు ఏ విధంగా ఫలిస్తుందో ఆ విధంగా నువ్వు కాపు కాస్తున్నప్పుడు ఆయనంట లోపలికి వస్తాడంట. ఆయన నీతోను నువ్వు ఆయనతోను, అంటే ఆయన నీతో కలిసి నీ హృదయంలో ఉన్న ఆత్మఫలాలనే ఫలాలు తినటానికి ఇష్టపడతాడంట. నువ్వు కూడా ఆయనతో కలిసి మన ఇద్దరం సంతోషంగా నీ హృదయమైన ఇంట్లో కూర్చొని చక్కగా మనం తిందాము నాయనా అన్నాడు. అంటే ఈ ఆత్మఫలాలు కానీ ఒక మనిషిగా భూమి మీద మనం కానీ కలిగలేకపోతే, ఈ ఆత్మఫలాలనే ఫలించే స్థితి మనకు కానీ లేకపోతే దేవుని పిల్లలారా, ఇంకా ఎన్నడూ నువ్వు కాపు కాయకుందువుగా. కానీ ఒకప్పుడు అంజూరపు చెట్టును ఎలాగైతే మత్తయి సువార్తలు అంజూరపు చెట్టును శపించాడో, మన జీవితం కూడా అలా శాపానికి గురైపోయి ఏమైపోయిందంటే, క్రీస్తును నమ్ముకున్నామని చెప్పుకున్నప్పటికీ ఈ ఆత్మఫలాలనే లక్షణం అనేది, కాపు అనేది మనలో లేకపోతే శపింపబడిన వారమై నిత్యనాశనానికి వెళ్ళిపోతాం దేవుని పిల్లరా. ఒకప్పుడు అంజూరపు చెట్టు ఎలాగైతే పచ్చగా ఉంది, వెళ్ళాడు పరిగెత్తుకుంటూ ఆయన. అక్కడికి వెళ్ళేటప్పుడు కాపు లేకపోతే తెలికి నాకు కానీ ఇదిగో భూమి మీద ఉన్న దేవుని పిల్లలకు కానీ ఫలించేటట్టు పనికి రానుకుండా నువ్వు ఉన్నావు కనుక ఇంకా ఎన్నడూ నువ్వు కాపు కాయకుండా ఉందు అన్న మరుక్షణం అది ఎండిపోయి అది అగ్నిపాలైపోయేటట్టు మనం చూడగలుగుతాం. మన జీవితంలో కూడా దేవుని పిల్లలారా, మనము దేవునికి ఆత్మఫలాలు అందించేవారిగా ఆయన హృదయంలో, మన హృదయంలోకి వచ్చి ఆయనకు ఆతిథ్యం ఇచ్చే స్థితిలో మనం లేకపోతే, ఆయన పిల్లలు అంటే దేవుని స్వరూపం కలిగిన పిల్లలకు ఉపయోగపడేలాగా మనం లేకపోతే మన జీవితం కూడా ఒక అంజూరపు చెట్టులాగానే ఎండిపోయి నిత్య నరకానికి వెళ్ళిపోయే పరిస్థితులు మన జీవితంలో మనం కలిగి ఉంటాం దేవుని పిల్లారా. కనుక ఈ మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పచ్చగా భక్తి జీవితంలో పచ్చగా కనపడి ఆత్మఫలాలనే నీలో లేకపోతే ఒక అంజూరపు చెట్టుకు పట్టిన గతి మనకు కూడా పట్టింది. కనుక మహానుభావుడైన దేవుడు నీ హృదయం దగ్గరకు వచ్చి ఎప్పుడు తట్టినా సరే ఆయన లోపలికి ఆహ్వానించి ఆయన తినగలిగే ఫలాలు నీలో ఉండాలా. నువ్వు ఆయనతో కలిసి ఆ ఫలాలు ఇద్దరు తినగలిగే ఒక మంచి అంజూరపు కాపులాగా, మంచి చెట్టులాగా ఫలించి నీ దేవునికి ఆయన స్వరూపం కలిగిన పిల్లలకు భూమి మీద పనికొచ్చే ఒక చెట్టుగా మనం ఫలించాలని, ప్రకాశించాలనేది దేవుని కోరిక. కనుక అలా ఫలించి ప్రకాశించే వారిగా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించి ఫలించే వ్యక్తులుగా మారాలని ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికున్న కాలంలో తండ్రి, పచ్చగా ఉన్న అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి తండ్రి ఆకలి కొనినప్పుడు ఆ చెట్టు పండ్లు ఎతికినప్పుడు దొరకలా. కనుక ఇంకా ఎన్నడూ నువ్వు కాయకుందువుగా కాని అన్న మరుక్షణం అది ఎండిపోయి నిత్య నరకాగ్ని కంటే పొయ్యిలో పెట్టడానికి అది ఉపయోగపడింది నైనా. మా జీవితంలో కూడా ఇదిగో మా హృదయం దగ్గర ఉన్న నువ్వు తలుపు తడుతున్నప్పుడు నైనా నువ్వు మాలేకొచ్చి నువ్వు మాతోను మేము నీతోను కలిసి భోంచేసినట్టు నైనా మాలో తండ్రి ఆత్మఫలాలు ఉన్నాయి ఉండాలని చెప్తున్నావు తండ్రి. భూమి మీద నీ పిల్లలందరూ నైనా నిజరక్షకుడైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి మారుమనసు రక్షణ పొందినైనా ఆత్మఫలాలు ఫలించి ఇదిగోనైనా నువ్వు వచ్చి తలుపు తట్టినప్పుడు మా హృదయంలోకి నిన్ను చేర్చుకొనినైనా నీవు మాతోనూ మేము నీతోనూ కలిసి భోంచేసించే విధంగా మేము ఫలించున్నట్లు తండ్రి, అట్టి కాపు కలిగి ఉండినట్లు కృప చూపమని అడుగుతూనైనా ఎంతమంది అయితే యూట్యూబ్లో ఈ మాటలు సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారో వారిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, వాళ్ళ అవసరాల తీర్చండి, బిడ్డలకి ఏం కావాలో సమస్తం అందించి వాక్యానుసారంగా బ్రతకడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ మాటలు మీరు వినండి, అనేక మందికి తెలియచేయండి. ఎవరైనా ఇంకా నా మాటలు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్లో జూడిత సీజీ అని నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అనేక మందికి తెలియచేసే వారిగా తెలియచేయాల్సిందిగా ప్రేమతో తెలియచేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.